మోర్టాలిటీ పర్సెంట్ అయితే ఇప్పుడు మన షెడ్లో అయితే మోర్టాలిటీ పర్సెంట్ లేదు. మోర్టాలిటీ అయితే ఏం కావట్లేదు.
అంటే పుట్టిన తర్వాత చనిపోవడం కానీ అట్లాంటివి ఏమైనా ఉంటాయి?
మన 1% ఉంటుంది, ఒక 1% ఏదో రేర్గా ఏదో ఒకటి.
అంతే.
ఈ లోకల్ కంటే ఉస్మానాబాద్ బ్రీడ్ పిల్లల్ని ఎక్కువగా ఇస్తుంది, వాటికి పాలు కూడా ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఆ పిల్ల పుట్టినాక కూడా పాలు కూడా మంచిగా తాగి కొంచెం బలంగా అవుతుంది లోకల్ కంటే. Compare to local Osmanabad breed best.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా ఇప్పటివరకు మనం చాలా వరకు గొర్రెల పెంపకాలు అలాగే పిగ్ ఫార్మింగ్ కూడా చూసినాం. సో ఈ నేపథ్యంలో ఎన్ఎల్ఎం స్కీమ్లో మేకల పెంపకం, మేకల ఫామ్ కూడా ఒకటి ఉంది. సో ఇక్కడ మేకల ఫార్మింగ్ అయితే దాదాపు సంవత్సరాల క్రితం నుంచి అయితే దీన్ని స్టార్ట్ చేసినారు. సో జనరల్గా మేకల పెంపకాన్ని స్టాల్ ఫీడింగ్ కన్వర్ట్ చేసి పెంచడం కొంచెం ఇబ్బందిగా, టాస్క్గా కూడా చాలామంది అంటుంటారు, వింటుంటాం. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ ఫార్మర్ ఇక్కడ స్టాల్ ఫీడింగ్ కన్వర్ట్ చేస్తూ అది ఇక్కడైతే మేకల పెంపకం అయితే చేపడుతున్నారు. సో దీంట్లో భాగంగా కూడా 500 మేకల 500 బ్రీడింగ్ పర్పస్లో ఇక్కడ మొత్తం ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా ఇక్కడ పెంచుతున్నారు. సో సంవత్సరం అవుతుందంటే స్టార్ట్ చేసి, సో ఎట్లా ఉంది అసలు, ఇవి ఫీడ్ కన్వర్ట్ అవుతున్నాయా లేకపోతే వీటిని ఏమైనా బయట తిప్పాల్సి వస్తుందా, ఓపెన్ గ్రేజింగ్ ఏమైనా తిప్పాల్సి వస్తుందా, ఓవరాల్గా దీని మెయింటెనెన్స్ కావచ్చు, దీని నుంచి లాభాలు కావచ్చు, ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది, ఇట్లా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి నిడదవెల్లి గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. సో ఇక్కడ ఫార్మర్ సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇక్కడ ఈ ఫామ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. సో మాట్లాడదాం, దీన్ని మెయింటైన్ చేస్తూ సంవత్సరం నుంచి దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. దీన్ని ఇన్ఛార్జ్ సందీప్ ఉన్నారు. సో ఆయన వెటర్నరీ అసిస్టెంట్ కూడా, వారితో మాట్లాడదాం. నమస్తే సందీప్.
నమస్తే అన్న.
సో మీరు ఎప్పటి నుంచి ఈ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు మీరు?
ఈ ఫామ్ ఇప్పుడు వచ్చేసి మనకు స్టార్ట్ అయ్యి ఫామ్ 1.5 ఇయర్ అవుతుంది. అది నేను ఇక్కడికి వచ్చేసి ఎంహెచ్ఆర్ గోట్ ఫామ్లో వెటనరీ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి 10 months అవుతుంది.
10 months అవుతుంది. జనరల్గా ఇవి ఈ ఫామ్ అంటే జనరల్గా మేకలు ఎక్కువ ఫీడ్ కన్వర్ట్ కావాలని అంటారు.
అవును.
సో ఎక్కువ అవన్నీ కొమ్మలు తినడం కానీ ఆకులు అవి తినడం కానీ ఎక్కువ ఎక్కువ తింటుంటాయి ఫీడ్, అంటే వాటికి ఫీడ్ ఆహారంగా అవి తింటుంటాయి. సో ఇక్కడ మీరు స్టాల్ ఫీడింగ్ లాగా మేపుతున్నారు, చేస్తున్నారు కదా. సో ఇట్లా అంటే కన్వర్ట్ అయితే
మనకు మనం ఫస్ట్ మనం ఎనిమల్స్ తీసుకొచ్చేటప్పుడు మనం ఇవి అంతా ఉస్మానాబాద్ బ్రీడ్ కదా తెచ్చినప్పుడు మనం ఇక్కడికి
ఉస్మానాబాద్ ఒకటేనా ఇంకా వేరే ఏమైనా బ్రీడ్స్ ఉన్నాయి దీంట్లో లోకల్?
ఉస్మానాబాద్ బ్రీడ్ ఉన్నది, కొంచెం లోకల్ ఎనిమల్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం ఇక స్టాల్ ఫీడింగ్ కన్వర్ట్ కావాలంటే కొంచెం ఒక 2-3 డేస్ టైం పడుతుంది. ఎందుకంటే అవి బయట బయట తినే ఎనిమల్స్ అవి మనం ఇక్కడ స్టాల్ ఫీడింగ్ పెడుతున్నాం కాబట్టి ఒక 2-3 డేస్ కొంచెం తినకపోవడము అట్లా చేస్తాయి. ఇక తర్వాత తర్వాత వాటికి కొంచెం ఆకలి అయినప్పుడు అవి ఒకటి ఇక్కడ వెతకడం ఇట్లా చేస్తాయి.
వెతకడం అవి.
ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటి వస్తే కదా అన్నీ వచ్చేస్తాయి, వచ్చేసి అవి ఆటోమేటిక్గా తినేస్తుంటాయి.
సో 2-3 రోజులు టైం తీసుకున్నా కూడా స్టాల్ ఫీడింగ్ అయితే కన్వర్ట్ అవుతాయి.
స్టాల్ ఫీడింగ్ అయితే కన్వర్ట్ అవుతాయి.
సో స్టాల్ ఫీడింగ్ కన్వర్ట్ అయితే దీంట్లో ప్రజెంట్ అయితే 2 రకాల బ్రీడ్లు ఉన్నాయి
ఇందులో అయితే ఉస్మానాబాద్ బ్రీడ్ ఉన్నది.
మేజర్గా.
మళ్ళీ మేజర్గా 70% ఉస్మానాబాద్ బ్రీడ్ ఉంటుంది, 30% వచ్చేసి మనకు లోకల్ ఎనిమల్స్ మేకలు అవి కూడా.
మీరు ఎక్కడ కలెక్షన్ చేసుకుంటారు ఫస్ట్? ఇన్ని యానిమల్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోరు మీరు?
మనం ఈ బ్రీడ్ తెచ్చేసి బ్రీడ్ మనం మహారాష్ట్ర నుంచి తీసుకురావడం జరిగింది. ఇది మహారాష్ట్ర ఈ కొన్ని లోకల్ ఉన్నాయి మన ఇక్కడ మన డిస్టిక్లోనే తీసుకొచ్చినాం.
మొత్తం లోకల్ స్థానికంగా అక్కడిక్కడ దొరికినా తీసుకొచ్చారు.
వీటికి అంటే ఫీడ్ ఎట్లా, వీటి తెచ్చుకున్న తర్వాత నుంచి ఎట్లాంటి కేర్ తీసుకుంటారు వీటి పట్ల? అంటే బయటకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తాయి, బయటకు వెళ్ళి దూరం నుంచి మహారాష్ట్ర అక్కడికి తెచ్చుకున్నారు. సో తెచ్చిన తర్వాత మన షెడ్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఆ తర్వాత ఫీడ్ కన్వర్ట్ కావడానికి 2-3 డేస్ టైం పడుతుంది కదా, సో ఈ దాంట్లో భాగంగా కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇవి మనం ఎనిమల్స్ ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడు మనం తీసుకొచ్చినాక వాటికి కొంచెం ఒక 2-3 డేస్ కొంచెం వాటికి కాల్షియం కానీ లిక్విడ్స్ అవి ఇవి మనం తాపించుకోవడం ఉంటుంది. తర్వాత మనం డివార్మింగ్ చేసుకోవాలి. డివార్మింగ్ చేసుకున్నాక మళ్ళీ తర్వాత మనం నెక్స్ట్ ఫర్దర్గా వ్యాక్సిన్స్కి వెళ్ళాలి. వ్యాక్సిన్స్కి వెళ్ళాక కొంచెం మనం వ్యాక్సిన్ వేసినాక కూడా లిక్విడ్స్, లివర్ టానిక్, కాల్షియం, వైమిరల్ ఇట్లా తాపించుకుంటే బెటర్ ఉంటుంది, మోర్టాలిటీ కాకుండా ఉంటుంది.
ఒక యానిమల్ ఇది మనకు పనికొస్తుంది అని చెప్పి ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు, ఎట్లా మీరు తెచ్చుకుంటారు?
చాలా వరకు మనం ఇప్పుడు సెలెక్ట్ చేసుకునే ముందు మనం ఎనిమల్ యాక్టివ్ ఉందా లేదా చూసుకోవాలి. వాటి కొంచెం బలంగా ఉందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు goats life span 7 to 8 years ఉంటుంది. మనం తెచ్చుకుంటే అప్పుడు 7 to 8 years తెచ్చుకుంటే మనకు యూజ్ ఉండదు. కాబట్టి మనం ఒక 1.5 ఇయర్ది, 2 ఇయర్స్ది కానీ తెచ్చుకుంటే మనకు చాలా వరకు యూజ్ ఉంటుంది. ఇక్కడికి వచ్చినాక అది ప్యాచురేషన్ అవుతుంటుంది, మనకు బెనిఫిట్ ఉంటుంది, ప్రాఫిట్ కూడా ఉంటుంది.
సో అయితే ఒక డే ఎట్లా స్టార్ట్ అవుతుంది మీకు ఇక్కడ? అంటే మీరు ఇన్ని అనిమల్స్ ఉన్నాయి, 550 ప్లస్ అనిమల్స్ ఉంటాయి.
అవును.
సో ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఏమేమి వేస్తుంటారు వీటికి ఆహారంగా ఎట్లా?
డే ఎట్లా స్టార్ట్ అవుతుంది అంటే ఇప్పుడు మార్నింగ్ మనం వర్కర్స్ 6 o'clockకి వస్తారు షెడ్కి. నేను కూడా వాళ్ళతో పాటు 6 o'clockకి వస్తా. ఎవ్రీ రూమ్కి వెళ్ళి మనం ఎనిమల్స్ అన్ని లేపడం జరుగుతుంది. ఏదైతే కొంచెం ఇల్నెస్, కొంచెం డల్గా ఉండడం అవన్నీ మనకు సిమ్టమ్స్ కొన్ని చూపెడతాయి. చూపెట్టిన వాటిని మనం మనకు ఒక ఇప్పుడు ఈ షెడ్లో మనకు సిక్ రూమ్ ఉంటుంది. ఆ సిక్ రూమ్లో మనం వేయడం జరుగుతుంది. వేసినాక వాటిని ఒక 3 to 5 days మనం వాటికి ట్రీట్మెంట్ చేయడం ఉంటుంది. కొంచెం మంచిగా హెల్త్ క్యూర్
కండిషన్ సెట్ అయితే
అయ్యాక మనం మళ్ళీ దాన్ని రూమ్లో వేస్తాం.
తీసుకొచ్చి మళ్ళీ దాన్ని ఏదైతే దాన్ని సెక్షన్ ఉందో దాంట్లో వేస్తారు.
రూమ్ దాని సెక్షన్లో వేస్తాం. కంపల్సరీ ఒక 3 to 5 days మనం కొంచెం అబ్జర్వేషన్లో పెడతాం.
వీటికి ఉదయం ఎట్లాంటి ఫీడ్ నుంచి స్టార్ట్ చేస్తారు, ఎట్లాంటి ఫీడ్ తోటి ఆ రోజు ఎండ్ అవుతుంది?
మార్నింగ్ మనం ఈ 7 o'clockకి డ్రై ఫాడర్ వేస్తాం. డ్రై ఫాడర్ అంటే శనగపళ్ళు అండ్ కందిపళ్ళు, ఈ రెండిట్లో ఏదైనా వేయచ్చు మనం.
డ్రై ఫుడ్ అంటే ఏముంటుంది? సపరేట్ సపరేట్గానే వేస్తారు, రెండు కలిపినా వేస్తారా?
రెండు కలిపి వేస్తాం, మన ఇష్టం అది.
ఎంత ఎంత వేయచ్చు ఒక్కొక్క సుమారుగా ఆ చొప్పున వేస్తారు.
ఒకదానికి మనం 300 గ్రామ్స్ ఇస్తున్నాం, ఈచ్ వన్ 300 గ్రామ్స్.
సో ఒక బ్లాక్లో ఇన్ని ఉండే ఒక ఇంత క్యాల్కులేషన్ తోటి దీనికి ఇంత సరిపోద్దని వేసుకుంటారు అంతే కదా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పార్టీషన్లో మనకు 30 ఎనిమల్స్ ఉన్నాయి అనుకో, 30 animals into 300 grams.
ఒక 15 కిలోల వరకు వేసుకుంటారు.
మనకు డైలీ ఒక డ్రై ఫాడర్ ఒక 100 kgs.
100 kgs.
100. మళ్ళీ మనం 11 o'clockకి మనం గ్రీన్ ఫాడర్ వేస్తాం. గ్రీన్ ఫాడర్ ఏంటంటే మనం ఎజ్ లూజన్, సూపర్ నేపియర్, ఈ రెండు. ఈ ఎజ్ లూజన్ ఏంటంటే మన ఇందులో 18%, 17 to 18% protein శాతం ఎక్కువ ఉంటుంది. అందువలన ఈ ఎజ్ లూజన్, సూపర్ నేపియర్ రెండు కుట్టి బట్టి 11 o'clockకి వేయడం జరుగుతుంది. వేసినాక మళ్ళీ 3 o'clockకి మళ్ళీ గ్రీన్ ఫాడర్ మళ్ళీ వేస్తాం.
మళ్ళీసారి.
మళ్ళీ ఒకసారి మళ్ళీ వేసినాక 5 o'clockకి దానా అనేది ఇస్తాం, కాన్సన్ట్రేట్ ఫీడ్. కాన్సన్ట్రేట్ ఫీడ్ ఏంటంటే మనం ఫార్ములా ఉంటుంది. ఇప్పుడు మొక్కజొన్న 50 kgs, తర్వాత కంది చుండు అనేది ఒక 20 kgs, Wheat bran వచ్చేసి ఒక 20 kgs, 1 kg salt, mineral mixture 2 kgs, క్యాటబాఫ్ 1 kg, ఇవన్నీ మిక్స్ చేసి ఈచ్ అనిమల్ మనం 150 గ్రామ్స్ ఇస్తాం.
ఉమ్. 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 ఉహుహు.
అదే ప్రెగ్నెంట్ ఉన్నాయి అనుకో, ప్రెగ్నెంట్ అనిమల్స్కి మనం ఒక 250 గ్రామ్స్ ఇస్తాం.
ఉమ్. ఉహుహు.
మళ్ళీ ప్యాచురేషన్ అనిమల్స్ ఉంటాయి, వాటికి 250 గ్రామ్స్ ఇస్తాం.
ఉమ్. ఉహుహు.
గ్రోవర్స్కి అట్లా
సో అట్లా మీకు క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఫార్ములా ఉంటుంది, ఆ లెక్క మీద వేసుకుంటారు.
ఆ లెక్క ఇస్తాం.
ఒక్కో యానిమల్ మీ దగ్గర అంటే ఇప్పుడు దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ రెండు బ్రీడ్స్ ఉన్నాయి కదా, సో దీంట్లో మీకు అంటే ఏ బ్రీడ్ నుంచి ఎక్కువ ఎన్ని తర్వాత ఎన్ని పిల్లలు వస్తుంటాయి, ఎట్లుంటుంది?
మనకు లోకల్లీ ఉంటాయి అండ్ ఉస్మానాబాద్ బ్రీడ్ కూడా ఉంది మనకి.
ఉమ్.
ఈ లోకల్ ఉస్మానాబాద్ బ్రీడ్ ఆ పిల్లల్ని ఎక్కువగా ఇస్తుంది, వాటి పాలు కూడా ఎక్కువ మోతాదులో ఉంటాయి.
ఉహు. ఉమ్.
ఆ పిల్ల పుట్టినాక కూడా పాలు కూడా మంచిగా తాగి కొంచెం బలంగా అవుతుంది లోకల్ కంటే.
ఉమ్.
Compare to local Osmanabad breed best.
ఉహు. ఉహు. అయితే ఉస్మానాబాద్కి మన దగ్గర మార్కెట్ ఉందా? అంటే మన దగ్గర ఇక్కడ తీసుకుంటారా మీట్ కోసం వాడుతున్నారా మంచిగా?
తీసుకుంటారు, అవును తీసుకుంటారు, అవును.
ఓకే. అంటే ఎక్కువ జర లోకల్ మేకలకి ప్రిఫరెన్స్ ఇస్తుంటారు అక్కడక్కడ చాలా వరకు. సో అట్లా ఉస్మానాబాద్కి ఆ బ్రీడ్కి మీట్ పర్పస్ వాడు అంటే ఎక్కువ చూస్ చేసుకుంటున్నారా, మార్కెట్ ఉంటుంది అట్లా?
అంటే వాళ్ళు సాదుకుంటానికి ఎక్కువ తీసుకుపోతారు ఉస్మానాబాద్ బ్రీడ్.
ఉహు. ఉమ్.
అంటే మార్కెటింగ్ కాకుండా సాదుకుంటానికి, అంటే మీట్ పర్పస్ కాకుండా సాదుకుంటానికి తీసుకువెళ్తుంటారు.
ఉమ్. ఉహు. ఉమ్. ఉహు. ఒక ఈతకు ఎన్ని పిల్లల వరకు ఇస్తున్నాయి, ఉంటున్నాయి?
మనం మినిమం అయితే ఉస్మానాబాద్ బ్రీడ్ 2 కిడ్స్ ఇస్తుంది. 2 కిడ్స్ తర్వాత హైయెస్ట్ అయితే మనకు 4 కిడ్స్ అయితే వేసిన ఎనిమల్స్ ఉన్నాయి మన షెడ్లో.
4 వరకు ఇస్తున్నాయి. అంటే మేల్ పర్సంటేజ్, ఫీమేల్ పర్సంటేజ్ ఎంత పర్సెంట్ ఇంతున్న తర్వాత వాటి పిల్లలు ఎన్ని వస్తున్నాయి అట్లా?
పిల్లలు మనకు ఒక 100%లో 40% మనకు మేల్స్ వస్తాయి, ఒక 60% ఫీమేల్స్ వస్తుంటాయి.
ఫీమేల్స్ వస్తున్నాయి. ఉహుహు.
కాకపోతే ఆ 60% ఫీమేల్స్ని మనం ఇక్కడ బ్రీడింగ్ ఉంచుకుంటాం.
ఉమ్. ఉహు.
ఈ 40% మేల్స్ని మనం ఒక 20 కేసు 20 ఎబో ఉన్న వాటిని మనం సేల్స్ చేస్తాం అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉహుహు. సో మార్కెట్ చేసుకుంటారు. 20 కేస్ దాటంగానే మార్కెట్ చేసుకుంటారు.
మార్కెటింగ్ చేసుకుంటాం, మార్కెటింగ్ చేసుకుంటాం.
సో లోకల్ ఎక్కడ లోకల్నే చేసుకుంటారా, లేకపోతే వీటిని ఏమైనా బయటకి ఏమైనా తీసుకెళ్ళి అమ్మడం అట్లా ఏమైనా చేస్తారా?
అంటే మనం ఇప్పుడు తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మడం కాదు, వాళ్ళే రైతులకు వాళ్ళకు ఎనిమల్స్ కావాలంటే, మేల్స్ కావాలంటే ఫర్ ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ ఇట్లా ఉంటే వాళ్ళు రైతులకి మన షెడ్ కాడికి వస్తారు.
ఉమ్. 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 ఉమ్.
రైతు ముంగరే మనం వెయిట్ తీసుకుంటాము, ఎనిమల్ని వెయిట్ తీసుకొని లైవ్ కేజీ లెక్క ఇస్తాము.
ఉమ్.
మనం రేటు కూడా 450 లెక్క మనం ఇస్తున్నాం ప్రజెంట్ అయితే.
ఉహు. ప్రజెంట్ గొర్రెలతో కంపేర్ చేస్తే గొర్రె అంటే sheep farming తోటి కంపేర్ చేస్తే గోట్ ఫార్మింగ్లో ఎట్లాంటి ఛాలెంజెస్ ఉంటాయి? జనరల్గా అవే కొంచెం సున్నితమైన యానిమల్స్ కొంచెం ఆ టైప్ ఉంటాయి కదా, సో ఇవి ఎట్లుంటాయి, వీటి ఫార్మింగ్ ఎట్లుంటుంది? దీంట్లో వాటితో కంపేర్ చేస్తే జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది, తక్కువ తీసుకోవాల్సి ఉంటుంది, రోగాలు ఎట్లుంటాయి, వీటికి పరిస్థితి ఏంటి అసలు?
అంటే ఇప్పుడు మనం గొర్రెలలో కంపేర్ టు ఈ మనం గోట్ తీసుకుంటే గోట్స్ చాలా బెటరు, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది అది షీప్స్ కంటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
షీప్స్కి ఏంటంటే వాటికి ఇమ్యూనిటీ పవర్ కొంచెం తక్కువ ఉంటుంది. ఏమైనా డిసీజ్ కానీ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ కానీ కనిపించినప్పుడు అది తొందరగా కొంచెం చనిపోయే అవకాశం ఉంటుంది తొందరగా.
ఉమ్.
ఇప్పుడు మార్నింగ్ చూస్తే మనం సాయంత్రం లోపు ఒకరోజు పట్టించుకోకపోతే కదా చనిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఈ గోట్స్ ఏంటంటే కొంచెం మనం ఒకరోజు కొంచెం వెనక ముందు అయినా కూడా కొంచెం ఇమ్యూనిటీ కొంచెం తట్టుకునేంత శక్తి ఉంటుంది వాటికి.
ఉమ్.
తర్వాత మనం ట్రీట్మెంట్ చేసినా కూడా కొంచెం బతికే అవకాశం ఉంటుంది, మోర్టాలిటీ కాకుండా.
ఉమ్. ఉహు.
సో మనం షిప్స్ కంటే కొంచెం ఈ మేకలు అనేది కొంచెం బెటర్.
గోట్. సో మీరు చూసినట్లు వేర్లు ఇదొకటి ఈ బ్రీడ్లే మెయింటైన్ చేశారా, ఇంకా వేరే ఏమైనా బ్రీడ్ గోట్స్ ఏమైనా తెచ్చి ఏమైనా చూసారా ఏమన్నా?
లేదు లేదు, మనం ఇప్పుడు local and local animals Osmanabad రెండే, ఈ రెండే మనం షెడ్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే. తీసుకురావడం అయితే లేదు.
సో మోర్టాలిటీ పర్సెంట్ ఎట్లుంటుంది?
మోర్టాలిటీ పర్సెంట్ అయితే ఇప్పుడు మన షెడ్లో అయితే మోర్టాలిటీ పర్సెంట్ లేదు, మోర్టాలిటీ అయితే ఏం కావట్లేదు.
అంటే పుట్టిన తర్వాత చనిపోవడం కానీ అట్లాంటివి ఏమైనా ఉంటాయి?
మన 1% ఉంటుంది, ఒక 1% ఏదో రేర్గా ఏదో ఒకటి ఇక బాగా సిక్ అయ్యి అట్లా ఏదో ఒకటి రేర్గా చనిపోతుంది.
అంతే. సార్ షెడ్ చూస్తుంటే చాలా పెద్దగా విశాలంగా కనిపిస్తుంది. సో ఇటు సైడ్ కొన్ని బ్లాకులు, ఇటు సైడ్ కొన్ని బ్లాకులు ఉన్నాయి. సో ఎందుకు ఇంత పెద్దగా ఇంత విశాలంగా కట్టుకున్నారు? దీని కెపాసిటీ ఎంత?
ఇప్పుడు మనకు 550 అయితే ఎనిమల్స్ ఉన్నాయి మన ప్రజెంట్ అయితే. ఇక మనం వాటి పిల్లలు కానీ ఇప్పుడు 2 ఇయర్స్కి మనకు 3 ఈతలు ఇస్తాయి. ఇచ్చినప్పుడు వాటికి ప్లేస్ అనేది ఉండాలి కంపల్సరీ. కాబట్టి మనం 1200 కెపాసిటీ, ఇది షెడ్ కెపాసిటీ వచ్చేసి 1200 మనకు ఇక ఈ ప్యాచరీస్ ఏదైతే ఉంటే కొంచెం పిల్లలు అనేది కొంచెం సంఖ్య అనేది పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ ఉంటుంది.
ఇక మనం అందుకని ఒకటేసారి పెద్దగా వేయడం జరిగింది ఈ షెడ్ని.
ఓకే. సో చూస్తుంటే ఇటు పక్కకి ఇటు పక్కకి బ్లాక్లు బ్లాక్లుగా పార్టీషన్ చేసుకుని ఉన్నారు. సో ఎట్లా అంటే ఎట్లా ఏమైనా సపరేట్గా వీటిని ఆ రకంగానే మెయింటైన్ చేస్తున్నారు? అంటే ఒక బ్యాచ్లో ఒక పార్టీషన్లో ఒక రకమైనటువంటి, ఇంకో పార్టీషన్లో ఇంకో రకమైనటువంటి అట్లాంటి ఏమైనా మెయింటైన్ చేస్తారు? ఎట్లా ఉంది అసలు పార్టీషన్ ఎందుకు?
మనకు షెడ్లో అయితే మనకు ఇప్పుడు ఈ షెడ్లో ఒక మొత్తం ఇట్లా రూమ్స్ ఉంటాయి. రూమ్స్ మొత్తం మనకు 8 బిగ్ రూమ్స్ ఉంటాయి. మీడియం సైజ్ వచ్చేసి 4 ఉంటాయి. ఇక స్మాల్ రూమ్స్ వచ్చేసి ఒక 6 ఉంటాయి. ఇట్లా ఈ మనం రూమ్స్ ఎట్లా అంటే ఇప్పుడు అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క దాన్ని ఉంచుతాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ రూమ్లో వచ్చేసి టైప్ ఆఫ్ యానిమల్స్ని మనం ఉంచడం జరుగుతుంది.
ఒక్కొక్క టైప్ యానిమల్స్ ఉంచుతారు.
ఫస్ట్ రూమ్ వచ్చేసి అందులో మనం ప్రెగ్నెంట్ యానిమల్స్ని ఉంచుతాం. తర్వాత కొన్ని ఒక్కొక్క రూమ్లో ప్యాచురేషన్ అయిన రూమ్ యానిమల్స్ని ఇన్ని యానిమల్స్ ఒక రూమ్లో, మళ్ళీ గ్రోవర్స్ ఒక రూమ్లో, మేల్స్ ఒక రూమ్లో, సిక్ యానిమల్స్ ఒక రూము, పిల్లలు ఒక రూము, వీక్ యానిమల్స్ ఒక రూము, అట్లా దేనికి దానికి మనం సపరేట్ చేయడం జరుగుతుంది.
అంటే ఎన్ని పిల్లలు ఒక రూమ్లో సపరేట్ చేస్తారు. సో అందుకోసం ఇంత పార్టీషన్ చేస్తున్నారు.
అవును.
సో దీంట్లో ఒక్కొక్క పార్టీషన్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ కల్పించారు మీరు వాటికి?
ఇప్పుడు మనం రూమ్కి వచ్చేసి ట్యాప్స్ ఉంటాయి, డ్రమ్ము, అలా మనకు వాటికి వాటర్ తాగాలనిపించినప్పుడు వాటర్ తాగుతాయి.
ఇక్కడ ఉండి ఇక్కడ
మళ్ళీ ఫీడ్ తినడానికి మనం ఈ కేసింగ్ పైప్స్ ఫీడర్కి ఒక రూమ్లో మ్యాక్సిమం ఒక 40 యానిమల్స్ దాకా ఉండొచ్చు.
అనిమల్స్ వాటి అనిమల్స్ వరకు ఉంటాయి.
40.
సరే, వీటికి ఫర్డర్ అన్నారు కదా, అంటే నార్మల్ పండు పచ్చిగడ్డి, అదే హెడ్జలూసన్ కానీ సూపర్ నేపియర్ కానీ.
అవును.
సో ఇన్ని అనిమల్స్కి ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో పెట్టుకున్నారు మీరు? ఎట్లా
ఇప్పుడు ఇన్ని యానిమల్స్కి మనకు ఒక 20 ఎకర్స్లో మనం ఈ గ్రాస్ అనేది పెంచుతున్నాం.
పెంచుతున్నారు?
ఎజ్జులుజన్ సూపర్ నేపియర్ అట్లా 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 ఇక మనకు అది సరిపోతున్నది.
సో అది సరిపోతుంటుంది, అది సరిపోతుంది అది. అంటే ఒక దగ్గర నుంచి కట్ చేసుకుంటూ వస్తే ఇంకో దగ్గర నుంచి మనకు నెక్స్ట్ పెరుగుతుంటూ వస్తుంది.
ఎజ్జులుజన్ సూపర్ నేపియర్ మళ్ళీ గ్రోత్ వస్తూనే ఉంటుంది. అదే ఒక 2 మంత్స్కి అట్లా గ్రోత్ వస్తూనే ఉంటుంది ఎజ్జులుజన్ అనేది. అట్లా మనకు సరిపోతున్నది. ఇక కొంత ఒక 4-5 ఎకర్స్లో మనం మొక్క చేను వేసుకున్నాం. ఎందుకంటే వీటికి దానా కాన్సన్ట్రేట్ ఫీడ్ ఇవ్వాలి కదా, ఆ దానా మనం ఓన్ ఇక్కడనే ప్రిపేర్ చేసుకుంటాం.
అవును. మీరే తయారు చేసుకుంటారు అంటే సొంతంగా.
అవును, ఇక్కడనే ఓన్ ప్రిపరేషన్ చేసుకుంటాం అనమాట.
సో ఇంకా ఎట్లాంటి కేర్ తీసుకుని ఉంటారు వీటికి? జనరల్గా ఇవి స్టాల్ ఫీడింగ్ అంత కన్వర్ట్ కావాలని చాలా వరకు ఏదో ప్రచారం నడుస్తుంది.
అవును.
సో ఓవరాల్ స్టాల్ ఫీడింగ్ కన్వర్ట్ అవుతాయా, కన్వర్ట్ అవుతున్నాయా? సో ఎట్లా ఉంటుంది వీటి మెయింటెనెన్స్ కానీ ఎట్లా ఉంటుంది? ఎవరైనా ఫార్మింగ్ కొత్తగా తక్కువ సగలు ఇట్లాంటి ఎన్ఎల్ఎం స్కీమ్లో కాకుండా ఓన్గా వాళ్ళు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఇది సూటబుల్ అవుతుందా? ఎట్లా ఉంటుంది? వీటి నుంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చా?
అంటే ఇప్పుడు మనం ఇక కొంచెం కొంతమంది రైతులు ఏంటంటే కొంచెం వాళ్ళు చిన్న రైతులు ఉంటారు. వాళ్ళు చిన్న రైతులు ఏంటంటే ఇంత పెద్దగా ఎలివేటెడ్ షెడ్ అంత కట్టేంత కెపాసిటీ ఉండదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో వేసుకుంటే కొంచెం బెస్ట్ ఉంటుంది. ఇంకా మేకపోతులు తెచ్చుకుంటే బెస్ట్. మేకపోతులు ఇట్లా తెచ్చుకొని
ఓన్లీ మేకపోతులు తెచ్చుకొని వాటిని పెరిగిన తర్వాత అంటే కొంచెం మంచి వెయిట్ వచ్చిన తర్వాత అమ్ముకోవడం బెటర్.
అమ్ముకోవడం బెటర్.
సో బ్రీడింగ్ కాకుండా.
బ్రీడింగ్ కాకుండా బ్రీడింగ్ ఏంటంటే కొంచెం టైం పడుతుంది. టైం బ్రీడింగ్ అంటే 2 years 3 years breeding పడుతుంది. అదే మేకపోతులు ఏంటంటే మనం బ్యాచ్ బ్యాచెస్గా తీసేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక 100 ఎనిమల్స్ మేల్స్ తెచ్చుకున్నాం అనుకో, వాటికి ఒక టార్గెట్ పెట్టుకోవాలి మనం. దసరా కానీ బక్రీద్ కానీ టార్గెట్స్ ఇట్లా పెట్టుకోవాలి. దానికి బిఫోర్ మనం ఒక 100 ఎనిమల్స్ బ్యాచ్ తెచ్చుకొని వాటికి మంచి ఫీడ్ ఇట్లా అందించి వాటికి ఆ బ్యాచ్ ఒక వన్ మంత్కు వెళ్తుంది అనగా బిఫోరే మనం ఇంకొక బ్యాచ్ని రెడీ చేసుకుంటూ ఉండాలి. అట్లా వేసుకోవడం వల్ల కొంచెం ప్రాఫిట్ అనేది చిన్న రైతులకు కనిపిస్తుంది.
వస్తుంది. సో ఇక్కడ మీరు నెలకు ఎంత వెయిట్ చూస్తున్నారు ఒక్కొక్క యానిమల్ నుంచి? ఎంత వస్తే బెటర్గా ఉంటుంది, ఫామ్ మంచిగా ఉంటుంది?
మనం మంత్లీ వచ్చేసి మనం వెయిట్ తీసుకుంటాము. గ్రోవర్స్ ఎనిమల్స్ మనం వెయిట్ తీసుకుంటాం, మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ వెయిట్ తీసుకుంటాం. వెయిట్ తీసుకున్నప్పుడు మనకు ఇక్కడ వచ్చే వెయిట్స్ ఏంటంటే మనకు మంత్లీ ఒక 3 kgs per animal మీద 3 kgs మనకు గెయిన్ అనేది వస్తుంది, కనిపిస్తుంది.
కనిపిస్తుంది. సో అట్లా వస్తే మంచిగా ఉన్నట్టేనా, ఇంకా పెంచాలా?
అట్లా వస్తే బెటరే మనకు. 3 kgs వస్తే బెటరే. అంతకు తక్కువ వస్తే కొంచెం మనకు కాన్సన్ట్రేట్ చేయాలి.
వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
కొంచెం వాటికి సపరేట్ చేసి రూమ్లో సపరేట్ చేసి వాటికి ఎక్స్ట్రా ఎజ్లూజన్ లీవ్స్ కానీ ఈ కాన్సన్ట్రేట్ ఫుడ్ ఎక్కువ ఇవ్వడం కానీ అట్లా చేయడం ఉంటుంది.
ఓకే. పుట్టిన తర్వాత పిల్లల కేరింగ్ ఎట్లా ఉంటుంది, ఎట్లా తీసుకుంటారు పుట్టిన తర్వాత?
పుట్టినాక ఇక మనం వాటిని మంచిగా ఒక పొడిగుడ్డతో మంచిగా క్లీన్ చేసుకోవడం ఉంటుంది. క్లీన్ చేసుకున్నాక వాటికి టెటనస్ అనే వ్యాక్సిన్ ఉంటుంది. ఫస్ట్ డేలో మనం టెటనస్ వ్యాక్సిన్ వేసుకోవాలి. కొంచెం వాటిని కొంచెం వెదర్ని బట్టి మనం వాటిని జాగ్రత్త తీసుకోవాలి.
ఆ తర్వాత వీటికి ఏమైనా వ్యాక్సిన్ షెడ్యూల్ ఉంటుందా, ఏమన్నా జనరల్గా వేసుకునేది ఉంటుందా అట్లా? అంటే ఈ సీజన్ బట్టి కానీ అట్లా ఇప్పుడు కొన్ని కొన్ని గొర్రెలకైతే అట్లా వేసుకుంటారు.
అవును
షీప్ ఫార్మింగ్లో షెడ్యూల్ ఉంటుంది. సో 3 నెలలకు ఒకటి అట్లా ఆ టైప్ షెడ్యూల్ ఉంటుంది.
అవును.
సో దీంట్లో అట్లా ఏమైనా ఉంటుందా?
మనం ఇప్పుడు ఎనిమల్స్ వచ్చినాక మనం ఇప్పుడు సీజన్ బట్టి మనం వ్యాక్సిన్స్ వేసుకోవాలి. వ్యాక్సిన్స్ ఇప్పుడు ఏంటంటే వ్యాక్సిన్స్ వైరస్ ఫస్ట్ వైరస్ వేసుకోవాలి. PPR virus, goat pox vaccines ఉంటాయి. ఈ రెండు వేసుకున్నాక తర్వాత మనం బ్యాక్టీరియాలు
అంటే ఇది ఎన్ని నెలల గ్యాప్లో వేసుకుంటారు, ఏ టైంలో వేసుకుంటారు? ఇది తెచ్చిన తర్వాత వెంటనే వేసుకుంటారా, బయటకు వెళ్ళి తెచ్చిన తర్వాత?
ఈ మనం తెచ్చిన తర్వాత మనం వేసుకోవాలి కంపల్సరీ.
ఆ తర్వాత ఎన్ని నెలలకు వేసుకుంటారు? వేసుకోవాలా? ఆ తర్వాత అవసరం ఉంటుందా, అవసరం ఉండదా?
తర్వాత అంటే ఇప్పుడు వేసినాం అనుకో, ఈ సంవత్సరం వేసినాం అనుకో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో మనం వేసుకోవాలి.
నెక్స్ట్ ఇయర్లో వేసుకోవాలి. ఓకే.
సేమ్ షెడ్యూల్గా మనం లాస్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో వేసుకోవాలి. ఇప్పుడు వ్యాక్సిన్ టు వ్యాక్సిన్ మనం 21 days లేదా 1 month gap వేసుకోవాలి. అంటే కొంచెం తొందర తొందర అంటే ఇప్పుడు ఈ వ్యాక్సిన్ వేసినాక మళ్ళీ ఏమంటే 2-3 డేస్కి వేసినాం అనుకో మొట్టటి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. ఓకే.
సో కొంచెం 21 days to 1 month gap ఇచ్చుకొని నెక్స్ట్ వ్యాక్సిన్కి వెళ్తే బెస్ట్.
సో వ్యాక్సిన్ షెడ్యూల్ అంటే ఏమైనా ఉంటుందా? ఉంటే ఎట్లుంటుంది?
వ్యాక్సిన్ షెడ్యూల్ అంటే ఉంటుంది మనకు 5-6 వ్యాక్సిన్స్ ఉంటాయి. ఆ వ్యాక్సిన్స్ మనం ఇయర్లీ వన్స్ వేస్తాం. అవి ఏంటి అంటే మనం PPR, goat pox, HS, blue tongue, ET plus TT, ఈ వ్యాక్సిన్స్ అనేటివి మనం కంపల్సరీగా ముందే ప్రివెన్షన్గా రాకముందే మనం వేస్తాం.
ముందే ప్రివెన్షన్ వేసుకుంటారు రాకముందుకే.
ఈ వేసే ముందు బిఫోర్ మనం డివార్మింగ్ కంపల్సరీ చేయాలి. డివార్మింగ్ మనం ఎట్లా చేస్తామంటే ఇప్పుడు ఫీకల్ శాంపిల్స్ కానీ ఆ బ్లడ్ టెస్ట్ చేయడం కానీ అది మనం కలెక్ట్ చేసి అవన్నీ మనం ల్యాబ్లోకి పంపిస్తాం. ల్యాబ్లో పంపించినాక మనకు వీటికి వామ్స్ అనేది ఎట్లుంటాయి, ఏ విధంగా ఉన్నాయి, ఏ వామ్స్ ఉన్నాయి, దాన్ని బట్టి ఆ రిపోర్ట్స్ చూసి వచ్చాక ఆ డివార్మర్ అనేది ఏది ఈ వామ్స్కి సూట్ అవుతుందో ఆ డివార్మర్ అనేది మనం అన్ని యానిమల్స్కి ఇచ్చేస్తాం.
ఎట్లాంటివి వాడాలో చూస్తా. సూట్ అవుతుంది. సో ఓకే, అట్లా మెయింటెనెన్స్ అట్లా చేస్తుంటారు.
ఎస్.
సో అయితే వీటిని బయట ఏమైనా తిప్పుతుంటారా, లేకపోతే బయటకి ఏమైనా వదిలి మళ్ళీ లోపలికి ఏమైనా తీసుకొస్తుంటారా? అంటే షెడ్లో ఇట్లే ఉంటాయా, ఎట్లా ఉంటుంది డైలీ?
అంటే మనం ఇవి మార్నింగ్ మనం 8 o'clockకి 9 o'clock అట్లా మనం మార్నింగ్ ఈ చుట్టూ ఫెన్సింగ్ ఉంది కదా, చుట్టూ ఫెన్సింగ్లో మనం ఇచ్చి పెడతాం అనమాట. ఒక 3 అవర్స్, 3 అవర్స్ మనం ఈ చుట్టూ ఫెన్సింగ్లో తిరుగుతాయి. వాటికి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది, కొంచెం ఎక్సర్సైజ్ చేసినట్లు. కొంచెం మీటింగ్ ఇక్కడ షెడ్లో మీటింగ్ అని కూడా అక్కడ కిందికి వెళ్ళాక మీటింగ్ అవుతుంటాయి.
అవుతుంటాయి.
సో మనం ఈ యానిమల్స్ అన్ని మార్నింగ్ ఒక 3 అవర్స్ మనం ఇచ్చి పెడతాం. ఇచ్చి పెట్టాక మళ్ళీ ఏదో విధంగా పైకి వచ్చేస్తే వాటి రూమ్లోకి వాటికి వెళ్తాయి.
వీటిలో ఓవరాల్గా అంటే అటు పెద్ద కావచ్చు, చిన్నవి కావచ్చు, మోర్టాలిటీ పర్సంటేజ్ ఎట్లా ఉంటుంది, ఉంటుందా అసలు ఓవరాల్గా?
మోర్టాలిటీ పర్సెంట్ అంటే మనకు
పిల్లలు కావచ్చు, లేకపోతే తల్లులు కావచ్చు, మొత్తం గ్రోవర్స్ కావచ్చు, అన్ని రకాల యానిమల్స్.
ఇంతవరకు అయితే మనకు ఏదో ఒకటి రేర్గా 1% అయితే ఉంటుంది, ఏదో ఒకటి రేర్గా
ఎట్లాంటి కారణం వల్ల అంటే ఏమైనా రోగాలు చచ్చిపోతే ఎట్లా, ఎందుకు చచ్చిపోతాయి?
అంటే వాటికి కొంచెం ఇక ఫీడ్ డల్గా ఉండడం కానీ, ఇట్లనే ఇక కొన్ని మనం వీక్నెస్గా ఉండడం, అంటే కొన్నిటి కాడ ఇప్పుడు లోకల్ ఎనిమల్స్ కాడ వాటికి పాలు ఉండవు అనమాట.
ఓకే.
పాలు లేక అవి కొంచెం వీక్ అయ్యి కొంచెం చనిపోతూ ఉంటాయి.
ఎన్ని యానిమల్స్ ఉన్నాయి కదా, వీటికి నెలకు మెయింటెనెన్స్ ఎంత అవుతుంటుంది? మెయింటెనెన్స్ అంటే వాటి ఫీడ్ విషయంలో కావచ్చు, వాటి మెడిసిన్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ.
అంటే ఇప్పుడు మనకు మంత్లీ మనకు ఒక 1,30,000 40,000 అవుతుందన్న. ఇప్పుడు అంటే లేబర్స్ మనకాడ 8 మెంబర్స్ ఉంటారు. ఇప్పుడు వీటికి దానా ఎంత ఇప్పుడు ఇందులోనే వెళ్ళిపోతుంటాయి,
సో 1,20,000-40,000 వరకు వీటి మెయింటెనెన్స్ అవుతుంటుంది.
అయిపోతుంది, మెయింటెనెన్స్ అవుతుంది,
సో ఇంక్లూడింగ్ శాలరీలు, వాటి మెయింటెనెన్స్, వాటి ఫుడ్, మెడిసిన్ అంతా కూడా కలిపి.
మెయింటెనెన్స్, మెడిసిన్స్ అంతా.
సో సీజన్ల వారీగా ఇప్పుడు వర్షాకాలం కానీ, ఎండాకాలం కానీ, చలికాలం కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? సీజన్ల వారీగా ఎట్లా మెయింటైన్ చేస్తుంటారు?
అంటే ఇప్పుడు ఇది మనకు చలికాలం కదా, చలికాలం అన్నప్పుడు మనం ఇప్పుడు గ్రీన్ మ్యాట్ అనేది కట్టేస్తాం. వాటికి చలి రాకోకుండా, చలి కొంచెం అవి తట్టుకోలేవు, కొంచెం ఇట్లా ఫీవర్ రావడము, జలుబు రావడము ఇలాంటివి జరుగుతాయి. సో మనం ఈ చుట్టూ గ్రీన్ మ్యాట్ అనేది కంపల్సరీగా కట్టేస్తాం. ఈ ఎండాకాలం వచ్చినప్పుడు అయితే ఇప్పుడు ఈ ఫాగర్స్ ఉంటాయి మనకు, ఆన్ చేస్తాం. ఆన్ చేసినప్పుడు అవి ఇట్లా స్ప్రింకిల్స్ అయితే కదా వాటర్ అన్నీ వచ్చేసి అక్కడనే నిలబడతాయి.
అవును.
కొంచెం వాటికి కూడా రిలాక్స్గా ఉంటుంది, స్ట్రెస్ అనేది తగ్గుతుంది, కొంచెం రిలాక్స్గా ఇవి మంచిగా ఉంటాయి అనమాట.
ఓకే. తగ్గుద్ది. వర్షాకాలం ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్?
వర్షాకాలం ఇట్లా మ్యాటే కడతాం, అంటే ఇట్లా ఇదే కంటిన్యూ అవుతుంది, జల్లు లోపలి రాకోకుండా మనం మ్యాట్ అనేది కంపల్సరీగా కట్టేస్తాం అనమాట.
సో ఇదే కంటిన్యూ అవుతుంది ఇక, జల్లు లోపల రాకుండా.
చలికాలం అండ్ ప్లస్ మళ్ళీ వర్షాకాలం.
సో పిల్లల్ని ఈనిన తర్వాత ఎన్ని రోజుల దాకా తల్లి దగ్గర ఉంచుతారు?
మనకు పిల్ల కిడ్ అనేది మనం ఈనాక, మదర్ ఈనాక ఆ కిడ్ని మనం ఒక 2 మంత్స్ దాకా మదర్ కాడ ఉంచుతాం. మదర్ కాడ ఉంచినాక వీనింగ్ చేస్తాం. ఆ కిడ్ అనేది మనం తల్లి నుంచి సపరేట్ చేస్తాం.
సపరేట్ ఇస్తారు.
సపరేట్ చేసినాక ఆ మదర్ అనేది మళ్ళీ నెక్స్ట్ మీటింగ్కి పంపిస్తాం.
సో జనరల్ ఎన్ని యానిమల్స్కి ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు మనకు వర్కర్స్ వచ్చేసి ఒక 8 మెంబర్స్ వర్కర్స్ ఉన్నారు.
వాళ్ళు గడ్డి కోసుకొస్తారు, వాటి మేతేస్తారు, వాటికి వాటర్ ఇట్లా చెక్ చేస్తారు. ఏమైనా ట్రీట్మెంట్ చేయాలన్నప్పుడు వాళ్ళు పట్టుకుంటారు. మళ్ళీ వ్యవసాయం కూడా మనకు ఆ వ్యవసాయం కూడా అందులో కూడా వర్క్ చేస్తారు.
వాళ్ళు చేసుకుంటారు.
ఇట్లా 8 మెంబర్స్ అయితే ప్రజెంట్ మనకు లేబర్స్ ఉన్నారు.
దీనికోసం పనిచేస్తున్నారు.
అవును.
ఒక బ్రీడర్ తెచ్చుకున్న తర్వాత అది మన దగ్గర ఎన్ని ఈతలు ఎన్ని తర్వాత దాన్ని తీసేయడం కానీ దాని ప్లేస్లో ఇంకొక దాన్ని తీసుకొచ్చుకోవడం ఎన్ని ఈతల తర్వాత జరుగుతుంది?
మనం ఈతలు అంటే ఒక 5-6 ఈతలు ఈన తర్వాత మనం దాన్ని డిస్కార్డ్ చేయాలి. ఎందుకంటే అది ఓల్డ్ యానిమల్ అయిపోతుంది.
అవును.
ఓల్డ్ యానిమల్ అయిపోతుంది. అయినాక మనకు దాంతో యూజ్ ఉండదు. యూజ్ ఉండదు కాబట్టి సో దాన్ని డిస్కార్డ్ చేసి మళ్ళీ నెక్స్ట్ యానిమల్ని మనం తీసుకురావడం బెటర్.
మన దగ్గర పుట్టిన వాటినే కొంచెం దాన్ని బ్రీడింగ్ పర్పస్ సెట్ చేసుకోవాలి, దాన్ని
దాన్ని అవును, దాన్ని రీప్లేస్మెంట్ చేస్తాం అనమాట. దాన్ని ఆ కిడ్ని మళ్ళీ రీప్లేస్మెంట్ చేస్తాం.
రీప్లేస్మెంట్ చేస్తారు. సో అట్లా మెయింటైన్ చేసుకోవాలి దాన్ని. సో ఓవరాల్గా ఇప్పుడు మీరు వీటికి 2 రకాల పచ్చిగడ్డి పచ్చి మేతలు ఇస్తున్నారు. సో 2 రకాల ఎండు మేతలు ఇస్తున్నారు. సో కాన్సన్ట్రేషన్ ఫీడ్ దానా కూడా వేస్తున్నారు.
వేస్తున్నాం. అవును,
సో వీటి నుంచి అయితే పెద్దగా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ మోర్టాలిటీ రేట్ అయితే లేదు, ఉంటే ఒక 1% వరకు ఉంటుంది.
లేదు 1%. అవును,
సో అది కూడా బాడీ వీక్ కండిషన్లో ఎక్కువ తినకపోవడం వల్లనే ఉంటుంది తప్ప రోగాలు అయితే ఎక్కువ వచ్చింది అయితే లేవు, అంతే కదా?
అవును, లేదు. అవును.
Okay, thank you.
Okay, thank you.
So ఇది సందీప్ చెప్తున్నారు. ఓవరాల్గా గోట్ ఫార్మింగ్లో అయితే మంచి ఆదాయం అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇది స్కీమ్లో భాగంగా కూడా పెట్టుకున్నారు కాబట్టి సో కోటి రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఇది 50 లక్షల రూపాయల సబ్సిడీ ప్లస్ 50 లక్షల రూపాయలు ఓన్ పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ 2 రకాల బ్రీడ్లు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకటి ఉస్మానాబాద్ బ్రీడ్, సో ఇంకొకటి లోకల్ తెలంగాణ లోకల్ మేకలు కూడా పెట్టుకున్నారు. సో దీంట్లో మేజర్గా ఏదైతే ఉస్మానాబాద్ బ్రీడ్ నుంచి 70% ఉన్నట్టుగా కూడా వీళ్ళు చెప్తున్నారు. సో దీంట్లో ఏదైతే ఉస్మానాబాద్ బ్రీడ్ మేకలు వీళ్ళ దగ్గర 2 నుంచి 4 పిల్లల వరకు కూడా వేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. ఈతకు 2 సంవత్సరాలకి ఒక 3 ఈతలు ఈనేటట్టుగా ఈనతాయని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఒక బ్యాచ్లో ఇప్పటివరకు కూడా వీళ్ళు ఒక 40 పిల్లల వరకు అయితే ఇప్పటివరకు మొన్న సీజన్లో కూడా అమ్మినట్టు, అంటే దసరా సీజన్లో అమ్మినట్టు కూడా లాంగ్ టైంలో లాంగ్ రన్లో కూడా దీని నుంచి మంచి ఆదాయం తీసుకున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇవి బయట నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక 2-3 డేస్ వరకు కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ ఆ తర్వాత ఆ ఫీడ్ కన్వర్ట్ అయితేనే అని చెప్పి చెప్తున్నారు. సో 2 రకాల డ్రై ఫీడ్లు, 2 రకాల పచ్చిమేత, ఒక కాన్సన్ట్రేషన్ ఫీడ్ వేసి కూడా వీళ్ళు ఇక్కడ దీన్ని ఈ ఫామ్ని మెయింటైన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఓవరాల్గా కూడా goat farming అయితే బాగున్నదని చెప్పి చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. సో మన లోకల్ కండిషన్లు బట్టి మన దగ్గర ఏదైతే మార్కెట్ డిమాండ్ ఉంటుందో అట్లా మేకలు పెంచుకుంటే కనుక మంచి ఆదాయాన్ని చూడొచ్చని కూడా వారి మాటలో తెలుస్తుంది.